అనుకున్న వారందరూ కూడా ఏమైపోయారు? హాస్పిటల్లో ఒక చిన్న బెడ్ దొరక్క, ఒక చిన్న ఆక్సిజన్ సిలిండర్ దొరక్క ఎన్ని ఇబ్బందులు పడ్డారు. అవన్నీ ఎవరు చేశారు? మరి సైన్స్ అయినప్పుడు దానికి విరుగుడు కనుక్కోవచ్చు కదా. ఎవరికి సాధ్యం కాదు. ఒక చిన్నవాడు ఏవో మనకు కనిపించంటే ఆకులు అలములతో ఒక కషాయం పెట్టి, ఆనందయ్య నెల్లూరు దగ్గర చిన్న కషాయం పెట్టి ఇచ్చినటువంటి వారు.
నాయక్ జాగ్రత్త. అవునవును.
ఏది ఐసీయూలో ఉండి ఇక వాడు బ్రతుకుతాడో పోతాడో తెలియనండి అని చెప్పినటువంటి డాక్టర్లకు కూడా ఆ పేషెంట్ని తీసుకొని ఆనందయ్య దగ్గరికి తీసుకుపోతే ఒక చిన్న కషాయం ఇచ్చేవాడట. వాడు ఆ మౌతుకున్నటువంటి ఇన్పిల్లరు ఆక్సిజన్ది మొత్తం తీసి పడేసి అంబులెన్స్ పాడి పంపించేసి నడుచుకుంటూ ఇంటికి పోయాడట. చూసారా ప్రకృతి ఎంత విశేషమైందో. అందరూ అనుకుంటుంటారు చదువుకున్నవారు వీరంతా కూడా హాయిగా ఊటీ వెళ్దాం, హాయిగా నయాగరా హిల్స్ వెళ్దాం, అక్కడికి వెళ్దాం, ఇక్కడికి వెళ్దాం, గోవా వెళ్దాం, ఎంత ఎంజాయ్ చేయొచ్చో తెలుసా. ఈ ప్రకృతిని అంతని సృష్టించిన వాడు పరమాత్మ కదా. ఆ ప్రకృతి కోసం మనం వస్తుంటాం. మరి మనం వచ్చేటప్పుడు ఆ ప్రకృతిని సృష్టించినటువంటి పరమాత్మను మనం సేవించామనుకోండి, మనకి సంతోషం, పరమాత్మకు సంతోషం కదా. భగవంతుడే మనందరిని పుట్టించిన వాడు. మీరు అనుకున్నారా పలాని వారి ఇంట్లో పుట్టాలని, పలాని ఊర్లో పుట్టాలని, పలాని వారికి తండ్రిగా అయ్యి కొడుకుగా మీరు రావాలని? అనుకోలేదు. అనుకున్నాడు ఒకడు. ఆ అనుకున్నవాడే పరమాత్మ అంటారు. అతను అనుకోబట్టే మనల్ని పలాని వారి ఇంట్లో పడేశాడు. మనకేదో కష్టాలు కన్నీళ్లు పెడతాడు, మళ్ళా సంతోషాన్ని ఇస్తాడు, దుఃఖాన్ని ఇస్తాడు. దుఃఖం ఇచ్చినప్పుడేమో ఏంది స్వామి అంటాం, సంతోషం వచ్చినప్పుడు నేనే సంపాదించా చూసావా అని అంటాం కదా. మనిషి మిగిలిన చరాచర సృష్టిలో కల్లా స్వార్థపరుడు ఎవరయ్యా అంటే ఒక మనిషి. ఎందుకో చెప్పమంటావా? ఒక మనిషి లేడనుకోండి, ప్రకృతి అంతా హాయిగా ఉంటుంది, ఈ జీవులన్నీ ప్రశాంతంగా బతుకుతాయి. కరోనా మనకు చూపించింది. అవి లేవనుకో మనం బ్రతకలేం కదా. ఇప్పుడు ఒక తుమ్మెద ఒక పువ్వు మీద నుంచి ఇంకొక పువ్వు మీదకి వాడలేదనుకోండి, పరపరాగ సంపర్కం జరగదు, పువ్వు కాయ అవ్వదు, ఆ కాయను తినడానికి మనకు శక్తి ఇవ్వదు కదయ్యా. అట్లా పరమాత్మ అన్నీ సృష్టించిన వాడు పరమాత్మే. ఈ ప్రకృతి అంతా చూసారా ఎంత కష్టపడి వచ్చాం, పైకి రాగానే ఎంత ఆనందం వేసింది కదా. ఎంత కష్టపడ్డాం, చెమటలు కారుకుంటూ హాయిగా ఏసీలో ఉంటే టీవీ చూసుకొని రిమోట్లో కావలసినప్పుడు ఆ చిప్స్ ఈ చిప్స్ అందించేవారు, పెట్టేవారు, అడగక ముందే తెచ్చిచ్చేవారు ఎంతోమంది ఉంటారు. కానీ ఇంత వ్యయప్రయాసలు కోర్చి ఎందుకు రావాలి?
ఎందుకు రావాలంటే లోపల ఉన్నటువంటి పరమాత్మ ఆత్మ వారిద్దరూ సాంగత్యము చేసి రారా నా దగ్గరికి అనంటేనే ఎక్కిరాగలం కదయ్యా. సగం దూరం వచ్చి వెళ్ళిన వారు ఉంటారు. ఇక ఇక్కడ దాకా వచ్చి కూడా అమ్మో ఇక్కడ దాకా ఒక ఎత్తు కదా, ఇక్కడ దాకా ఒక ఎత్తు, ఇక్కడి నుంచి చూసారా గిరగిరగిర కళ్ళు తిరుగుతాయి. ఇక్కడికి బొంగలే, అక్కడ బొంగలే, ఒక లిచ్చన, అమ్మ బాబాయ్ ఆ లిచ్చన ఎక్కుతుంటే కెర్ర కెర్రని ఊడి కింద పడుతుంది అని భయం కలిగి, స్వామి ఎంత దూరం తెచ్చావయ్యా, పడేస్తే ఏమవుతుంది, ఈ అరణ్యంలో మనం సంహరించాడనుకో హాయిగా పులులకి సింహాలకి ఆహారం అవుతాం. మనం చనిపోయామనుకోండి తీసపోతారు, కాల్ చేస్తారు, లేదంటే బూడి చేస్తారు. ఎవరికన్నా ఉపయోగం ఈ దేహం?
హలో డాడీ.
ఎవరికి ఉపయోగం ఉండదు. హాయిగా ఈ ప్రకృతిలో మనం పోయామనుకోండి, హాయిగా ఓ సింహమో పులో హాయిగా తింటుంది ఆహారంగా కదా.
కాయ్ బేటా. గడిగిరా గడిగిరా కరు చూద్దా.
అవునా కాదమ్మా?
అడిగి మచ్చు.
ఎప్పటికైనా ఇది పోవాల్సిందే, ఎప్పటికీ శాశ్వతంగా ఉండలేం కదా. సాక్షాత్తు భగవంతుడు రామచంద్రుడుగా కృష్ణుడుగా వచ్చినా కూడా తన కాలాన్ని నిర్ణయించుకొని ఆ కాలం అయిన తరువాత మరలా పైకి ఏగాడు. రాముడు కృష్ణుడు కాలానికి అంతముంది, నారసింహ కాలానికి అంతము లేదు. ఎందువల్లంటే మనకి చరిత్రలో ఇతిహాసాల పురాణాలలో నారసింహుడు ఉద్భవించినటువంటి క్షేత్రం ఇదే. లయమైనటువంటి క్షేత్రం ఎక్కడా లేదు. లయం అంటే కాలాన్ని ఇక్కడ గడిపి వెళ్ళినటువంటి క్షేత్రం ఎక్కడా లేదు. అంటే నారసింహుడు స్వయంభూగా ఈ అరణ్యాలంతటా సంచరిస్తుంటాడు. వాయు రూపంలో, పక్షి రూపంలో, జంతు రూపంలో. కోతులు అనుకుంటున్నాం మనం, కోతులు కాదవి, ముక్తఘనాలు అంటారు. ఎందుకంటే స్వామి చెంత ఉండేది ఎవరు? ఎవరుంటారు? మనం ఇప్పుడు పెద్ద పెద్ద ఆలయాలకు వెళ్ళినప్పుడు పిల్లులు తిరుగుతుంటాయి ఆలయాల్లో కదా. పిల్లులు ఏంట్రా ఆలయాల్లో తిరుగుతున్నా, మనం పిల్లు ఎదురొస్తే అశుభం అనుకుంటాం. కానీ ఆలయాల్లో ఉంటాయి. ఎవరు వారు? ముక్తఘనాలు అంటారు. పరమాత్మ మనల్ని ఏ విధంగా అయితే ఇక్కడికి పంపించాడో వాటన్నిటికీ ఆ రూపాన్ని ఇచ్చి రండి నా సన్నిధిలో మీకు ఆహారం పెట్టే బాధ్యత నీదంటారు. ఇప్పుడు మనుషులు ఉన్నారనుకోండి, మనుషులు ప్రతిరోజు సంపాదించుకోవాలి, వండుకోవాలి, తినాలి కదా.
ఇంకా ఉంది ముందు. ఇది కాదు, ముందర ఫ్లాగ్ డెస్టినేషన్.
అలాగే ఏమవుతుంది, మనం వండుకొని తినాలి. వాటన్నిటికీ ఉందా ఏమన్నా? మనం సంపాదించుకోవాలి, పిల్లలకు దాచిపెట్టాలి, వాళ్ళ మన వాళ్ళకి మన అందరికి దాచిపెట్టాలి కదా.
లా వెళ్ళాలమ్మ దిగేది.
వాటికి ఏమన్నా బాధ ఉందా? ఏం లేదు. హాయిగా తెల్లారింది, సూర్యుడిని చూస్తాయి, నమస్కరిస్తాయి, తిరుగుతూ ఉంటాయి.
చిన్నగానే పోయి
ఆయనే ఆహారం పెడుతున్నాడు. ఏదో పెడితే కొబ్బరి చెప్పు దొరుకుతుంది, దొరకలేదు అనుకోండి ఆకులు తినేస్తాయి, ఆకలిని తగ్గించుకుంటాయి.
అది మెల్లగా దిగేసి వెళ్ళి మెల్లగా రండి.
మనం అలా కాదు కదా.
ఇటు రండి, ఇటు గ్యాప్లో రండి.
మనకి ఈ నాలుగు అంగుళాల నాలిక కోసం చెయ్యనటువంటి ప్రయాసలు లేవు, వ్యయాలు లేవు కదా.
అట్లేం రాదు. మొబైల్ పాకెట్లో పెట్టుకొని మెల్లగా దిగండి.
నాలుగు అంగుళాల నాలుక దాటిందనుకోండి, విషం తిన్నా కూడా తెలియదు, స్పర్శ తెలియదు.
ఇట్లా
అలా ఒక్క మనిషి వల్ల ఎంతో ప్రమాదం ఉంది ఈ సృష్టిలో.
పక్కకు దిగు.
కానీ పరమాత్మ అందరినీ సమానంగా చూస్తాడు. ఎందుకంటే అందరం ఆయన పిల్లలమే కదా. కోతి ఆయన పిల్లే, మనం ఆయన పిల్లలమే కాబట్టి అటు తిరుగుతున్నాం కదా. అట్లా పరమాత్మ అందరినీ రక్షించే భావనతోని నారసింహుడు ఇక్కడ వెలిశాడు.
పాదాలు ఉంటాయి కింద.
అక్కడ దాకా వెళ్ళాలి కదా. ఇటు నుంచి చిన్నగా దిగండి అమ్మా,
జాగ్రత్తగా ఉండండి అమ్మా.
ఏం భయం లేదు. ఎవరి కోసం వచ్చారు మీరు?